నమస్తే, అవధాని AVADHANAM ఛానల్ స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు సమాచారం అవుతుంది, చూడొచ్చు, కామెంట్ చేయొచ్చు. ఫైర్ అండర్ ది బెల్లీ, ఈ మాట ఎప్పుడైనా విన్నారా? ఈరోజే మా మిత్రుడు ఒకతను నాగరాజు గారు ఏలూరులో ఉంటారు. ఆయన ఎవరికో దేన్నో ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఈ సందర్భాన్ని తీసుకొచ్చారు. అది చూడగానే దాని మీద ఆ ఒక్క పదం మీద వీడియో చేద్దాం అనిపించి నేను ఇచ్చేస్తున్నాను. ఫైర్ అండర్ ది బెల్లీ అంటే మీ తపన ఎంత ఎక్కువ ఉంటుందంటే మీరు మీరు అనుకున్న లక్ష్యాన్ని సాధించే వరకు ఆగనంత. అది మనంతట మనంగా ఎవరికి వాళ్ళకి పుట్టుకు రావాల్సిన ఒక ఫైర్. దాన్ని పక్కవాడెవడో మీకు ప్రేరణ కలిగించడం ఇంకోటో ఇంకోటో కాదు. That has to generate within. యూజువల్గా చాలా సందర్భాలు ఏమవుతుందంటే బయట వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ ఇది అది ఇవన్నీ కనపడుతుంటాయి. ఇది అది కాదు, ఇది తనంతట తానుగా మీకు అంతర్భాగంగా అంతర్లీనంగా మీ అంతటా మీలోకి రావాలి. అది వచ్చినప్పుడు దాని రిజల్ట్ ఎలా ఉంటుందంటే మీరు కింద పడిపోయినా, కదలలేని స్టేజ్లో ఉన్న డేకుతూ అయినా లక్ష్యాన్ని తీరుతారు, లక్ష్యాన్ని సాధిస్తారు. ఎందుకు చెప్తున్నానంటే ఈ మాట, చాలా తక్కువ మంది ఈ లక్షణాలు కలిగి ఉంటారు. ఫైర్ అండర్ ది బెల్లీ అంటే your energy is always burning on. అది ఎప్పుడు ఆగదు ఇంకా, except when you are in sleep. బహుశా అప్పుడు కూడా లోపల ఆలోచనలు తిరుగుతూ ఉంటాయి. That's what it is. Fire under the belly కింద అంటే ఆ ప్రేరణతో పనిచేసే వాళ్ళని nobody can stop, no one in the world can stop them. వాళ్ళు అంత గొప్పగా పనిచేయగలుగుతారు. ఇప్పుడు అంటే జస్ట్ మీకు ఒక ఇది చెప్తున్నాను, ఫైర్ అండర్ ది బెల్లీగా ఆ లక్షణాలు ఉన్నవాళ్ళు అంటే అంత తపన, అంత ఇన్వాల్వ్ అవడం, లక్ష్యాన్ని చేరుకోవడానికి come what may, whatever the hurdles are, ఎటువంటి అడ్డంకులైనా రాండి, ఏదైనా రాండి, దాన్ని రీచ్ అవ్వడం ఉంది. అటువంటి వాళ్ళలో మనకి తాజాగా మన సమకాలీనులలో అలాగ మనం చూడదగిన వాళ్ళు నేను ఇద్దరిని చెప్తాను. ఒకళ్ళు ఎలన్ మస్క్. చూడండి, ఎలన్ మస్క్ చాలా అసాధారణమైన ఆలోచనలు చేస్తాడు. ఆ అసాధారణమైన ఆలోచనలు ప్రపంచం మొత్తం కొట్టేస్తుంది. నీ వల్ల కాదు, నువ్వు చేయలేవు అంటుంది. ప్రపంచం మొత్తం ఎదురు తిరుగుతుంది. కానీ he makes it come what may. అంతేకాదు, అటువంటి మనుషులు ఏం చేస్తారంటే పగలు రాత్రి తేడా లేదు, శ్రమ పడ్డము, అలసిపోవడము అన్న భావం లేదు. ఇవేమీ లేకుండా they do like anything. And వాళ్ళు వాళ్ళ టీంలో అటువంటి వాళ్ళే చేర్చుకుంటారు, those who works like that. ఇది ఒకటి. మీకు ఇంకొక ఎగ్జాంపుల్ చెప్తాను. ఫైర్ అండర్ ది బెల్లీ అంటే కమ్ what may, మేము మా టార్గెట్ చేరుకోవాలి, అందుకు అనుగుణంగా ఎంతటి శ్రమకైనా ఎంతటి కష్టానికైనా ఓరుస్తామనే పరిస్థితిలో మనకి అలా కనపడుతున్నవాడు కమ్ what may అనుకున్న వాళ్ళు డొనాల్డ్ ట్రంప్ ఒకడు. ఓకే, డొనాల్డ్ ట్రంప్ మీద చాలా వ్యతిరేకం ఉంది, అతన్ని అందరూ ఇచ్చేశారు, అతని కామెంట్స్ కానీ అతని వ్యాఖ్యానాలు కానీ ఇబ్బందికరంగా ఉన్నాయి చాలా ఇది అనుకున్న వాళ్ళు కూడా అతనికి మొన్న ఎలక్షన్స్లో ఓటేశారు. ఏది ఈ డొనాల్డ్ ట్రంప్ కారణంగా మనకి ఇబ్బందులు ఎక్కువ ఉంటాయి, ఇతను వస్తే మనకి అన్ని కష్టాలే అనుకున్న వాళ్ళు కూడా అతనికి ఓటేశారు. చూడండి, అంటే ఈ కేటగిరీ మనుషులు ఏమిటంటే they can do anything, they can achieve anything. Fire under the belt అంటే they will you no power in the world can stop them till they achieve it. వాళ్ళు అలా పనిచేస్తారు. అది మీలో ఉందేమో చూడండి. మీలో లేకపోతే మీ చుట్టుపక్కల ఎవరిలో అయినా ఆ పవర్ ఉందేమో చూడండి, ఆ ఫైర్ ఉందేమో చూడండి. ఆ ఫైర్ ఉన్న వాళ్ళు ఎవరైనా మీకు కనబడితే వాళ్ళతో సాన్నిహిత్యం పెంచుకోండి, ఎందుకంటే అది మిమ్మల్ని ఆ దిశగా నడుపుతుంది. అటువంటి మనుషులు చూసిన తర్వాత you go in a path which is very difficult to reach. ఖచ్చితంగా మీరు అటువంటి వాళ్ళని చూసిన తర్వాత ఏం చేస్తుంది, ఏమవుతుందంటే అది ఎంత కష్టమో మీకు అర్థమవుతుంది, మీరు ఎంత కష్టానికి సిద్ధపడాలో తెలుస్తుంది. తెలిసిన తర్వాత when you are prepare, యూజువల్గా కష్టం అనేసరికి మరి ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే we are not prepared. If you are prepared అంటే సింపుల్గా చెప్తాను, if you have to travel to Delhi అనుకోండి by a train, it is almost 24 hours something like that, or 28 hours, I don't know exactly A time అనుకోండి. మనకి ఇంతకు ముందు వరకు 4 గంటలు 6 గంటలు జర్నీ చేయడం అలవాటు అనుకోండి, అప్పుడు మీకు ఆ జర్నీ చాలా కష్టం అనిపిస్తుంది. కానీ if you are prepared for 28 hours of journey, ఆ జర్నీ మీకు కష్టం అనిపిస్తుంది, ఎందుకంటే you are already prepared. ఇటువంటి వాళ్ళతో ఫైర్ అండర్ ది బెల్లీ ఉన్న అంటే ఆ సైకాలజీ ఉన్న వాళ్ళతో కనుక మీరు జర్నీ చేయడం మొదలెడితే కష్టాలు రావని ఎవరు చెప్పరు, ఖచ్చితంగా కష్టాలు వస్తాయి. Whenever you want to achieve some goal, definitely there will be very serious problems. And చాలా సందర్భాల్లో మిమ్మల్ని మీరు అరే మనం వెళ్ళగలమా, ఇక్కడ డ్రాప్ అయిపోదామా అనే పరిస్థితి తీసుకొస్తుంది. కానీ ఈ సైకాలజీ ఉన్నవాళ్ళు ఖచ్చితంగా come what may we must achieve our goal అనుకున్న వాళ్ళు కనుక మీ వాళ్ళతో కనుక మీకు సాన్నిహిత్యం ఉంటే, వాళ్ళ ఎన్విరాన్మెంట్లో కనుక మీరు పడితే మీరు కష్టాలకు రెడీ అవుతారు.
లక్ష్యాలు చేరడం అనేది పక్కన పెడితే, ఎంత కష్టమైనా రాని, come what may, we will go అన్న దీనికి మీరు సిద్ధపడతారు. సిద్ధపడిన తర్వాత లక్ష్యాలు సాధించడం కష్టం కాదు. కష్టమంతా కష్టపడడానికి సిద్ధపడ్డంలో ఉంది కానీ లక్ష్యాన్ని సాధించడంలో లేదు. దీన్ని దృష్టిలో పెట్టుకుంటే ఫైర్ అండర్ ది బెల్లీ will make you to raise high.